ఆసుపత్రికి వచ్చే ప్రతి రోగికి మెరుగైన వైద్య సేవలు అందించాలని సమీక్షా సమావేశంలో పేర్కొన్న ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్, ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ. ప్రభుత్వ ఆసుపత్రులకు వివిధ రకాల వ్యాధులతో వచ్చే ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని జిల్లా కలెక్టర్ ఆనంద్ సూచించారు. అలాగే ప్రభుత్వ ఆసుపత్రులను అభివృద్ధి చేసే విధంగా కృషి చేయాలని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ పేర్కొన్నారు. ఆరోగ్య సమాజ నిర్మాణమే ప్రధాన లక్ష్యమని అనంతపురం పార్లమెంట్ సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ తెలిపారు. బుధవారం ఉదయం అనంతపురంలోని సూపర్ స్పెషాలిటీ ప్రభుత్వ ఆసుపత్రిలో జిల్లా కలెక్టర్ మరియు ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్ ఆనంద్ అధ్యక్షతన సమావేశం జరిగింది. Committee co chairman Anantapuram urban MLA Daggupati Prasad, co chairman parliament సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ నెంబర్ కన్వీనర్ ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కెఎల్ సుబ్రహ్మణ్యం, సభ్యులు doctor Raghunathan, Shrimati Vishala Ferrer, Ravikanth Venkataramana, Gangaram, Narasimhulu, Ratnamayya, doctor Vijayasri, DMHO doctor EB Devi హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఈ సమావేశంలో మాట్లాడుతూ ప్రస్తుతం జ్వరాల సీజన్ ఉన్నందున నిత్యం ఆసుపత్రిలో అందుబాటులో ఉండి రోగులకు మెరుగైన సేవలు అందించాలని ఆదేశించారు. అలాగే క్షేత్రస్థాయిలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో ఆరోగ్య సిబ్బంది కూడా ప్రజలకు అన్ని వేళలా అందుబాటులో ఉంటూ వైద్య సేవలు అందించాలని సూచించారు. తొలుత జిల్లా కలెక్టర్ సమావేశంలో మాట్లాడుతూ గతంలో జరిగిన సమావేశంలో తీసుకున్న నిర్ణయాల గురించి తెలపాలని అడిగారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఆయా విభాగాలపైన వైద్య అధికారుల ద్వారా పలు అంశాలపైన సమీక్షించారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఆయా విభాగాల వైద్య అధికారుల ద్వారా పలు అంశాలపై సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రధానంగా ప్రభుత్వ ఆసుపత్రులలో ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ పథకం సర్జరీ కేసులకు సంబంధించి నిధులు మంజూరును ప్రస్తావించారు. చాలా వరకు రోగుల చెల్లింపుల విషయంలో ఆలస్యమైనట్లు తెలుసుకుని పెండింగ్ లేకుండా సత్వర చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు.
దానికి సంబంధించినటువంటి ఏదన్నా మనకి ఎక్విప్మెంట్ కావాలి, కొంచెం ఇంకా కొంచెం మంచి కాస్ట్లీ కెపాసిటీ ఎక్కువ కావాలనుకుంటే ఈవెన్ అంబులెన్స్ అవకాశం ఉంటుంది, సిఎస్ఆర్ ఫండ్స్ కూడా అవకాశం ఉంటుంది.
దాన్ టైం అయినా లెస్ దాన్ వన్ వీక్ లోపల టైం చూసుకొని కాంపన్సేషన్ ఇస్తాం. కాంపన్సేషన్ ఇవ్వడానికి ఎవరికైనా ఏం అబ్జెక్షన్స్ లేదు, అదైతే క్లియర్ కదా. సో అదైతే
ప్రకారమే అంటే మీకు ఇది ఇచ్చిన తర్వాత ఎంత టైం వెయిట్ చేయాల్సిన అవసరం వస్తుంది ఇక్కడ డాక్టర్ చూడాలంటే?
Entry to be done. These are two things. వచ్చిన వాళ్ళు మెజారిటీ ఐదర్ ల్యాబ్స్ నుంచి కానీ ఫార్మసీ ఓపీలో వచ్చిన వాళ్ళు మెజారిటీ ఫార్మసీకి వెళ్ళి బయటికి వెళ్ళిపోతారు. Only very.